ఫ్రెండ్స్, ఒక్కసారి ఈ సీలింగ్ ఫ్యాన్ యొక్క సౌండ్ అయితే బాగా గమనించండి, ఏ విధంగా వస్తుందో. ఇలా ఎందుకు వస్తుందంటే ఈ ఫ్యాన్కి సంబంధించి బేరింగ్లు పట్టేసి అలాగే రాడ్ వచ్చి బేరింగ్ సీటింగ్ దగ్గర అరిగిపోయిందనమాట. ఇక్కడ చూడొచ్చు మీరు, సాఫ్ట్కి కటింగ్ అనేది అయిపోయింది. అంటే బేరింగ్లు పట్టేసి ఎక్కువగా వాడడం వల్ల కటింగ్ అయిపోయి స్టెప్ అనేది వచ్చిందనమాట. దీన్ని ఏం చేయాలంటే వెల్డింగ్ షాప్లోని చుట్టూ వెల్డింగ్ కొట్టించి మళ్ళీ లేత మిషన్ మీద షాఫ్ట్ అనేది పట్టాలన్నమాట. అయితే ఈ ప్లేస్లో మనం కొత్త సాఫ్ట్ అనేది వేసుకోవచ్చు. అంటే ఈ సాఫ్ట్ని మనం రిమూవ్ చేసుకుని మళ్ళీ కొత్త సాఫ్ట్ అనేది వేసుకోవచ్చు. కానీ వైండింగ్ పేపర్ రాలిపోయి మనకి వైండింగ్ పోయే అవకాశాలు ఉంటాయన్నమాట. సో అందుకే దీనికి వెల్డింగ్ కొట్టించి మళ్ళీ లేత మిషన్ మీద నీట్గా మనం సాఫ్ట్ అనేది క్లీన్గా పట్టించుకునేటట్టయితే ఈ విధంగా అయితే ఉంటుంది. చూడొచ్చు మీరు, ముందు మనకి స్టెప్ వచ్చి ఏ విధంగా అరిగిపోయిందో, ఇప్పుడైతే మనకి సాఫ్ట్ అనేది ప్లెయిన్గా పట్టిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు రెండు పక్కల సిట్టింగ్ కరెక్ట్గా ఉంది. దీనికి కొత్త బేరింగ్లు వేసి ఫిట్ చేసుకున్నట్టయితే ఫ్యాన్ అయితే సౌండ్ లేకుండా ఉంటుంది.